శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆదివారం రోజు జన్మించిన వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారు ఏ వృత్తిలో బాగా రాణిస్తారు, వారు తొందరగా కోటీశ్వరులు అవ్వాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి తెలుసుకుందాం. ఆదివారం అంటేనే సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుని యొక్క అంశలో ఆదివారం రోజు ఎవరు జన్మించినా వారి జీవితంలో నెంబర్ 1 స్థాయికి ఎదగాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా వీళ్ళు ఒక ఉన్నత స్థాయి కుటుంబంలోనే జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు, ఒక జమీందారులు అవ్వచ్చు, ప్రభుత్వ సర్వీస్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఒక నాయకత్వ లక్షణాలు కలిగి ఉండి అటువంటి కుటుంబంలో వీరు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే స్వభావసిద్ధంగా వీళ్ళు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు వీరు ఎక్కువగా లేటుగా పుట్టడం కానీ లేక లేక పుట్టడం కానీ జరుగుతూ ఉంటుంది ఆదివారం రోజు. మరి ఆ కారణం వల్ల వీళ్ళు చాలా ముద్దుగా గారాబంగా పెంచుతూ ఉంటారు. మదర్ కన్నా వీళ్ళకి ఫాదర్తో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చిన్నప్పుడు నెమ్మది నెమ్మదిగా వీళ్ళు ఓ 15వ సంవత్సరం 16వ సంవత్సరం దాటిన దగ్గర నుంచి ఫాదర్కి దూరమై మదర్కి దగ్గర అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకంటే వీళ్ళు చేసినటువంటి కొన్ని కొంటి పనులు, చిల్లర పనులు, ఈ స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోవడం, నాయకత్వ లక్షణాలు ఉండడం వల్ల ఎక్కువగా ఆటల మీద, ఎంటర్టైన్మెంట్ మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బాల్యంలో అంటే 15-16 సంవత్సరాల దాకా ఉండడం వల్ల తండ్రి గారు కోపడుతుంటారు. తల్లి వీళ్ళకి వీళ్ళు చేసిన తప్పులను సరిదిద్ది తల్లి వీళ్ళకి ఫేవర్గా ఉండి అబ్బాయిని సక్రమంగా దిద్దే ప్రయత్నంలో ఎక్కువగా మదర్ యొక్క ప్రభావం వీళ్ళకి 18-15 సంవత్సరాల తర్వాత ఎక్కువగా పడడం జరుగుతూ ఉంటుంది. 99% ఎవరికైనా బాధ కలిగితే కలిగించవచ్చు. మన ఆదివారం ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు అభివృద్ధి చెందాలన్నా, ఎందుకు పనికి రాకుండా ఇబ్బంది పడాలన్నా మదరే ముఖ్యమైన కారణం అవుతుంది. కాబట్టి మరి ఆదివారం ఎవరైతే మీ సంతానం కలిగారో, అంటే ఆదివారమే అనుకోవద్దు, సింహరాశిలో జన్మించిన, సింహలగ్నంలో జన్మించిన 1, 10, 19, 28వ తారీఖులు జన్మించిన వీళ్ళంతా కూడా ఒకే కోవకి చెందినవారై ఉంటారు. అలాగే కృత్తికా నక్షత్రం, అలాగే ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి కూడా ఇదంతా ఒక వర్గం, వారు సుపీరియారిటీ వర్గం. సూర్య భగవాను యొక్క అంశలో జన్మించడం వల్ల వీళ్ళకి ఎక్కువగా లీడర్షిప్ క్వాలిటీస్ రావడం జరుగుతుంటుంది. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేసినా, రాజకీయంలో ప్రవేశించినా రాణిస్తారు. ఎక్కువగా వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు ఆదివారం జన్మించిన వాళ్ళు వాళ్ళ తండ్రి లేదా తాతగారు ఏ వృత్తిలో ఉంటారో అదే వృత్తిలో వీరు రాణించడానికి చాలా ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది ఏంటంటే ఎక్కువగా సివిల్స్కి ఐఏఎస్, గ్రూప్ 1 ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు చిన్న ఉద్యోగానికన్నా ఎక్కువ పెద్ద ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ చిన్న చిన్న అవకాశాన్ని వదిలివేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఆదివారం పుట్టిన ప్రతివాడు ఐఏఎస్ కాలేడు కాబట్టి వారి జన్మజాతకంలో మిగతా గ్రహాలు కూడా పరిశీలించి వీడి గ్రూప్ 4ఆ, గ్రూప్ 2ఆ, గ్రూప్ 1ఆ, లేదంటే మామూలుగా క్లాస్ 4 అన్నది నిర్ణయించుకొని ఆ ప్రకారం వెళ్తే బాగుంటుంది తప్ప ఈ ఆదివారం పుట్టిన వారి యొక్క తల్లిదండ్రులు కూడా మా వాడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడండి ఎలాగుంటుంది అంటే ఏం చెప్తాం, వద్దని చెప్తాడు ఊరుకుంటాడా? అందుకని జాగ్రత్తగా కష్టపడి చదవాలమ్మా అంటాం. కానీ వాళ్ళు వ్యక్తిగతంగా మాత్రం వాళ్ళ జాతకాన్ని అనుసరించి చిన్న స్థాయి నుంచి పైకి వెళ్తేనే వారి యొక్క ఇంప్రూవ్మెంటు పెర్మనెంట్గా ఉంటుంది. ఒకేసారి పైకి వెళ్ళినా కూడా దాని నుంచి కింద పడినట్టు కూడా ఉంటుంది కాబట్టి బట్ ఏదైనా ఏ రంగంలో ఉన్న వీళ్ళు నెంబర్ 1 స్థాయిలోనే ఉంటారు. వీళ్ళకి ఆదివారం కలిసి వస్తుంది. ఏదైనా పని ఆదివారం రోజు రవి హోరలో ప్రారంభిస్తే మంచిది. మరి వీళ్ళు ఆదివారం నియమంగా ఉండాలి. అదృష్టం ఉంటే కెంపు అనే ఉంగరం మంచిది దొరికితే ధరించవచ్చు. అలాగే 12 ముఖాల రుద్రాక్ష కానీ ఏకముఖ రుద్రాక్ష కానీ ధరించడం మంచిది. నిరంతరం లైట్ కలర్ వస్త్రాలు, తెలుపు రంగు అయితే మరీ మంచిది, అది వాడటం మంచిది. మరీ ఎరుపు రంగు, మరీ నలుపు రంగు వీళ్ళకంత అనుకూలమైతే కాదు. ఈ విధంగా సింహరాశి వారికి మరి ఏదైనా నెంబర్ 1 స్థాయిలో ఉంటారు కాబట్టి వివాహం మాత్రం కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహం తర్వాతే వీళ్ళ లైఫ్ టర్న్ తీసుకొని చాలా స్వతంత్రంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి బట్ ఏదైనా వీళ్ళ జీవితం వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. స్వస్తి.